ఎలా ఉంది మూవీ?
మేడం, ఈ సినిమా నిజంగా అఖండ వన్ కన్నా చాలా సూపర్గా ఉంది మేడం. వాస్తవంగా చెప్పాలంటే మాకు ఓవర్ అయిపించింది ఆర్టీవీ వాళ్ళు మాత్రమే. ఎందుకంటే ఫిఫ్త్న రిలీజ్ అవ్వాల్సిన సినిమా ట్వెల్త్న రిలీజ్ అయింది కాబట్టి మాకు ఎక్స్పెక్టేషన్స్ కన్నా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైనాయి. నిజంగా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ సరిపడా బోయపాటి గారు తీశారు. ఫస్ట్ హాఫ్ పూనకాలు, సెకండ్ హాఫ్ లోడింగ్.
ఎలా ఉందన్న సినిమా?
మీకు తెలుసుగా, మీరు నా పక్కనే కూర్చున్నారు.
సూపర్.
బాలయ్య శివతాండం ఆడేశాడు బాలయ్య.
మొత్తం తాండవం ఆడిండు అది. అబ్బబ్బబ్బా ఏమని అరే ఇంతకు ముందు ఇప్పటిదాకా ఎప్పుడు చూడలే బాలయ్య బాబు ఇట్లా పూనకం కాదు తాండవం. మహేష్ బాబు తర్వాత మళ్ళీ ఒకరు వచ్చిందంటే బాలయ్య బాబే. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య.
బాగుంది మా, చాలా బాగుంది.
నట విశ్వరూపం చెప్పాడు బాలకృష్ణ గారు.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
మాటలు లేవు.
తాండవం, అఖండ తాండవం.
జై బాలయ్య.
ఎలా ఉందన్న మూవీ?
శివుడు. జై బాలయ్య. ఎక్సలెంట్.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది మూవీ?
బాగుంది. బొమ్మ దద్దరిల్లింది.
Super blockbuster,
blockbuster. జై బాలయ్య.
బాలయ్య ఫ్యాన్స్ కి ఫీస్ట్.
సూపర్ అన్న, బాగుంది. సూపర్ మేడం, చాలా బాగుంది మూవీ, బాగుంది. ఏజ్కి తగ్గట్టు సూపర్ మాట, డైలాగ్ డెలివరీ సూపర్, చాలా బాగుంది.
బాలయ్య గారి పర్ఫార్మెన్స్ ఎలా?
ఇంకా దుల్ల కూడా వేసారు మాట సినిమా. తమన్ మ్యూజిక్ చాలా బాగుంది, ఎక్సలెంట్ మాట సినిమా.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది? ఎలా ఉందండి
సూపర్.
మూవీ ఎలా ఉంది?
Super.
Blockbuster, super photography, Thaman music, Balayya action, Boyapati action super.
ఎలా ఉందండి మూవీ?
అట్లా కదమ్మా, మన హైందవ ధర్మాన్ని భలే కాపాడించడానికి బాగా చూపించాడు.
ఎలా ఉందండి మూవీ?
సూపర్, బాగుంది.
ఎలా ఉందండి?
Super super.
Mahesh Babu fan కానీ సినిమా సూపర్ సినిమా అయితే చాలా మంచి super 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 super.
బాలయ్య గారి performance ఏం నచ్చింది మీకు సినిమా?
చాలా బాగుంది సినిమా, సెంటిమెంట్ చాలా బాగుంది స్టోరీ.
ఎలా ఉందండి?
సూపర్ అండి.
బ్రో ఎలా ఉంది మూవీ?
అఖండ తాండవం.
ఎలా ఉంది?
జై బాలయ్య.
సూపర్ అండి.
జై బాలయ్య. సూపర్.
ఎలా ఉందన్న మూవీ?
బాగుంది, సూపర్ హిట్.
మూవీ ఎలా ఉంది?
బాగుందన్న సినిమా చాలా బాగుంది. ఈ సినిమాలో బాలకృష్ణ గారిని బోయపాటి గారి కాంబినేషన్ వచ్చిందంటే లాజిక్ లో ఉంటే ఏముండవు. జై బాలయ్య అంతే.
ఎలా ఉందన్న?
సూపర్, మామూలుగా లేదు అసలు.
ఎలా ఉందన్న?
సూపర్, చాలా బాగుందండి. ఎంతమంది అయిపోయినా హైందవ ధర్మం కాబట్టి నచ్చింది.
ఎలా ఉంది?
Crazy crazy crazy.
జై బాలయ్య, జై బాలయ్య, సూపర్.
ఎలా ఉందన్న?
జై బాలయ్య. తమన్ చెప్పినట్టు ఇంటర్వెల్కే డబ్బులు మొత్తం ఇచ్చి రావచ్చు.
అన్న మూవీ ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఎలా ఉందండి?
అమ్మా నేను చెప్పాను ఖచ్చితంగా. మూవీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ప్లీజ్ ప్లీజ్, ఒక్క నిమిషం. మూవీ మూవీ సైలెంట్ కిల్లరు వెయ్యి కోట్ల పైన ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది. థౌసండ్ క్రోర్స్ డాన్స్. నేను చెప్పాను ముందుగానే.
Excellent movie, excellent. Balayya Balayya Boyapati Thaman.
One and only Balayya మాత్రమే చేయగలరు, ఇంకెవ్వరు చేయలేరు.
Super hit already, already super hit, already super hit, super hit.
Silent killer వెయ్యి కోట్లు ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. బాలయ్య మార్క్ సూపర్.
బాలయ్య వల్లే అవుతుంది యాక్షన్, ఇంకొకరు చేయలేరు.
చాలా బాగుందండి. హిందూ హిందూయిజం గురించి, సనాతన ధర్మం గురించి, హైందవ ధర్మం గురించి బోయపాటి శ్రీను గారు చెప్పడం ఆయన జీవితంలో తీసిన బెస్ట్ సినిమా అని చెప్పొచ్చు. ఆయన లైఫ్ లో ఇంతకన్నా మంచి సినిమా ఆయన తీయాలని అనుకోవచ్చు.
ఇంటర్వెల్కి ఇవ్వచ్చు, ఇంటర్వెల్కి మొత్తం డబ్బులు.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
బాలయ్య బాలయ్య బాబు విశ్వరూపం చూపించాడు. యాక్టింగ్ అల్టిమేట్, డైలాగ్ డెలివరీ కానీ, యాక్షన్ సీన్స్ కానీ, ఫైట్స్ కానీ సింప్లీ సూపర్. బోయపాటి అసలు యాక్షన్ సీన్స్ కానీ బాలయ్యని బాగా తీశాడు. అలానే మన మన హిందుత్వం గురించి, మన సనాతన ధర్మం గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇండియా ఇండియా మొత్తానికి ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్ గురించి బాగా అర్థమయ్యేటట్టు, ప్రజలకు అర్థమయ్యేటట్టు సనాతన ధర్మం గురించి చాలా వివరంగా, క్లుప్తంగా, చాలా సింపుల్గా చెప్పాడు. జై బాలయ్య! ఫైనల్ గా
లోపల శవాలున్నాయి, లెక్క పెట్టుకోండి.
మూవీ చాలా బాగుంది. ఓ సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చారు. యూత్ ట్రాక్ తప్పుతుంది ఈ మధ్య, భక్తి లేకుండా దేవుడి గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సోషల్ ఎలిమెంట్స్ గురించి బాగున్నాయి. బాలయ్య సొసైటీ కోసమే సినిమాలు తీస్తారు. జై Balayya. Blockbuster, fourth blockbuster ఇది బోయపాటి బాలయ్య కాంబోలో.
ఎలా ఉందండి?
సెకండ్ హాఫ్ కొత్త చించి పారదెంగిండు, మామూలు లేదు. దాని అమ్మ ఎలివేషన్ లో జీవితంలో ఎప్పుడు చూడలేరు మీరు. హనుమాన్లు హనుమాన్లు అయ్యేం చాలు. జై బాలయ్య. లచ్చ ఖర్చు అయినా మ్యాన్షన్ హౌస్ మ్యాన్షన్ హౌసే.
ఎలా ఉందండి మూవీ?
బాగుంది బాగుంది, సూపర్.
ఎలా ఉందండి మూవీ?
బాగుంది
మూవీ ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది.
బ్రో, మూవీ ఎలా ఉంది?
జై బాలయ్య.
మూవీ ఎలా ఉందండి?
జై బాలయ్య.
జై బాలయ్య. ఎలా ఉంది?
సూపర్ అండి, చాలా బాగుంది. హనుమంతుంది హైలైట్ ఉంది, హనుమంతుడు శివేందు కూడా హైలైట్ ఉంది.
బాలకృష్ణ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
సూపర్. చూడు, అందరూ చూడొచ్చు, ఎంటైర్ ఫ్యామిలీతో సహా వచ్చి చూడొచ్చు. దేవుని గురించి మొత్తం, దేవుని గురించి మొత్తం దేవుని గురించే ఉంది.
ఏం ఎలిమెంట్స్ నచ్చాయి మీకు మూవీ? ఓకే, మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది బ్రో?
సూపర్.
మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
మూవీ ఎలా ఉందండి?
సూపర్.
నేను ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. మా కుటుంబం సంవత్సరానికి మా కుటుంబం సంవత్సరానికి బాలయ్య బాబు ఇది చేసిండు. మా నేను ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. నేను ఇది చేసి ఇది చూపిస్తున్నాను. మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్కి మా బాలయ్య బాబు ఏం చేసిండు ఏం చేసిండు అంతా ఇది చూపిస్తున్నాం. జై పవన్ కళ్యాణ్, జై బాలయ్య, జై తెలుగుదేశం, జై జనసేన. ఏంది అంటే అంతే. జై బాలయ్య, జై పవన్ కళ్యాణ్, అంతే.
జై జై బాలయ్య.
సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం, సనాతన ధర్మం కోసం చాలా బాగా చెప్పారు.
హిందూ సనాతన ధర్మం గురించి సూపర్ సూపర్ గా చెప్పాడు, చాలా బాగుంది.
సూపర్ సూపర్. అసలు ఒక ఒక చోట అయితే ఇట్లాగా ఇది తీశారు, అసలు మామూలు దిష్టి తీస్తారు, మనిషితో తీశారు.
మామూలుగా దిష్టి టెంకాయతో తీస్తారు, తలకైతో తీస్తాడు, ఫైటింగ్ అని పక్కన పెడితే హిందుత్వం గురించి సనాతన ధర్మం గురించి మాత్రం చాలా చక్కగా తీశాడు.
సూపర్ సీన్, బాలయ్య సూపర్ యాక్టింగ్, చాలా బాగుంది. సనాతన ధర్మం
లాస్ట్ లో అంటే రివీల్ చేయకూడదు కానీ పంచభూతాలు ఎట్లా ఉంటే పంచభూతాలు బాలకృష్ణ కనబడతాడు.
చాలా బాగా చేశాడు.
Super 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 shots, super graphic graphic గురించి అన్నారు కానీ చాలా బాగుంది సినిమా మాత్రం.
Akhanda అఖండ వన్ కంటే అఖండ టూ సూపర్, చాలా బాగుంది.
గ్రాఫిక్స్ కూడా చాలా బాగుంది. అఖండ టూ, అఖండ త్రీ మరి జై అఖండ అని పెట్టాడు.
అసలు సీక్వెల్ కాదు
మరి అఖండ త్రీ ఇంకా ఎలా ఉంటుందో we are waiting for that.
కానీ ఇది మాత్రం అదిరిపోయింది,
Excellent excellent. Interval bang అయితే మాత్రం ఆసమ్ ఆసమ్. ఇంటర్వెల్ బ్యాంగ్ పది నిమిషాల ముందు మాత్రం సినిమా మొత్తానికి అదే డైలాగ్స్ మాత్రం చాలా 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 బాగున్నాయి.
చాలా బాగా.
ఎన్ని రోజులు వెయిట్ చేసినందుకు బాలయ్య బాబు మూవీ సాటిస్ఫై
సాటిస్ఫై అండి. Full meals full meals full meals. Delay అయింది డిలే అయింది అంటున్నారు కానీ డిలే డిలే అయినా సరే సినిమా మాత్రం రిలీజ్ అయితే blockbuster, hundred percent blockbuster ఇది.
ఆయన తీసిన ఎఫెక్ట్, ఆయన చేసిన యాక్టింగ్, ఆ డైరెక్టర్ తీసిన ఎఫెక్ట్ చాలా సూపర్ అండి. ఎందుకంటే అసలు ఫస్ట్ దానికి దీనికి సీక్వెల్కి అసలు చాలా డిఫరెన్స్ ఉంది. అసలు ఎక్కడ కూడా ఇంత బోర్ అనేది లేదు. ఎంత ఎగ్జైట్మెంట్ ఉందంటే, ఎంత ఖుషీగా ఉందంటే, we are enjoy like anything. Balayya జై బాలయ్య.
కంపల్సరీ చూడండి. ట్విస్టులు చాలా చాలా ట్విస్టులు ఉన్నాయి. సాంగ్స్లో కానీ ట్విస్టులు ఉన్నాయి. కొన్ని రివీల్ చేయకూడదు, సినిమా చూస్తేనే బాగుంటుంది. Is not an O T T కాదు, థియేటర్కి వచ్చి చూడాల్సిన movie. It's not a O T T movie.
చాలా అంటే చాలా బాగుంది movie. Every Hindu should watch this movie. ఎవరైతే సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూడాల్సిన మూవీ ఇది. చాలా బాగుంది. బాలకృష్ణ గారి గురించి ఆ, దగ్గర నుంచి ఇలాంటి మూవీ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ రియల్ గూస్ బంప్స్ ఏంటంటే ప్రతి ఒక్క చోట ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇట్లా గూస్ బంప్స్ వచ్చేసాయి మాకు. అంత బాగుండింది మూవీ.
ఎలా ఉందన్న మూవీ?
బాగుందండి, సూపర్.
ఏం నచ్చింది మూవీలో మీకు?
మూవీలో ఇక మొత్తం గూస్ బంప్స్ సీన్స్ అన్ని. ఇక బాలయ్య అంటేనే గూస్ బంప్స్.
ఎలా ఉందండి మూవీ?
సూపర్ ఉందండి, చాలా బాగుంది.
బాలయ్య బాబు యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్, ఇంకా మాటలు లేవు అసలు. ఇంకా సూపర్ సూపర్.
బ్రో, ఎలా ఉంది?
దేవుడు దేవుడు. Best best comedy film of the year. పండగ చేసుకోండి మీరు. ఇంకేమైనా చెప్పాలా? ఇంకేమైనా చెప్ప చేతు నీకే ఛాన్స్ ఇచ్చారు.
దేవుడు దేవుడు కామెడీ ఫిలిం. దండం దండం బాలయ్య దండం.
ఓటీటీలో చూసుకోండి ఇంకా.
ఎలా ఉందండి?
చాలా బాగుందమ్మా సినిమా, చాలా బాగుంది.
బాలయ్య గారి యాక్టింగ్ ఎలా?
అద్భుతం అద్భుతం, ఫెంటాస్టిక్ డైరెక్షన్.
బాలకృష్ణ గారు చాలా బోయపాటి శ్రీను గారి డైరెక్షన్లో చాలా బాగుంది.
ఈయన మాట చెప్తారు చూడమ్మా.
తమన్ మ్యూజిక్ కానివ్వండి, బాలకృష్ణ గారి యాక్షన్ కానివ్వండి, చాలా అద్భుతంగా చేసినాడు.
ఓకే.
యా, ఎక్సలెంట్ అనమాట movie.
Sensational hit, sensational hit.